Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దీనులు అనగా అణకువ వినయ విధేయతలు కలిగి ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి వణికి ఆయన వాక్యం పట్ల విధేయత చూపిస్తారో అట్టి వారు దీనులు. అవును, దేవుడు దీనుల పట్ల దయ చూపిస్తాడు, అహంకారులను ఆయన అణుస్తాడు. కనుక పిల్లరా, కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనం ప్రకారంగా, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అవును, దేవుడు తన ప్రజల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటున్నాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడు. కనుక పిల్లరా, మనము దీన మనసు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మన ఎడల కృప చూపించును. ఆయన అహంకారులను అణిచివేసి దీనుల పట్ల కృప చూపించేవాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.